Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, టమాటా మూడు కటింగ్ అయితే చేస్తున్నాను. మొత్తానికి అయితే మూడోసారి అయితే కట్ తెంపుతున్నామండి టమాటా. సో ఈసారి టమాటా చూస్తే మీకు పరిశాన్ అవుతారు, ఎందుకంటే అంత నెంబర్ వన్ టమాటా ఉందన్నమాట మన దగ్గర. సో మీరు టమాటా చూసి చెప్పొచ్చు, లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది టమాటా మాకు ఎంత అయింది అనేది. సో చూడండి, మధ్యలో ఏమైందంటే ఈ అంతకుముందుకు గుమ్మడి చేను వేసుకున్నాను అనమాట. అక్కడక్కడ గుమ్మడికాయలు కూడా పడింది చూడండి. అగో అది గుమ్మడికాయ చూడండి, మిగతా అన్ని టమాటాలు, అదైతే గుమ్మడికాయ చూడండి. సో ఎట్లా అయిందంటే అంతకుముందుకు మనం గుమ్మడి చేసి వేసుకున్నాం కాబట్టి కొన్ని కాయలు పగిలిపోయి గింజలు మొలిచినాయి అనమాట. చాలా వరకు అయితే మనం ఏరుతుంటే అప్పుడు వచ్చింది కాబట్టి చూపించే ప్రయత్నం చేసిన చూడండి. సో టమాటా విషయానికి వస్తే మనకి ఈసారి అయితే బస్తాలో పోయట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం బస్తాలో పోసినాం కదండి. బస్తాలో పోస్తే కింద కాయ ఉడికెత్తి ఖరాబ్ అవుతుంది. సో మొత్తం ఈసారి ఏం చేసినంటే ఒక పట్ట పోసుకొని పట్టాలు అయితే పోసుకున్నాం. సో చూడొచ్చు మీరు వీడియోలు కూడా. సో మొత్తానికి అయితే అట్లా కుల్లా అయితే పోసి పెట్టాను అనమాట. ఈ కుల్లా పోసి పెడితే ఏంటంటే ట్రాలీ ఆటోలో ఎత్తాలని ప్లాన్తోనైతే కుల్లా అయితే పోసి పెట్టినాం. సో ఈసారి ఎందుకంటే టమాటా కొంచెం ఎక్కువ ఉంది, సో ఎంత అయితే తెలియదు కానీ మొత్తానికైతే ఎక్కువ అయిందనమాట. చూడొచ్చు మీరు, చూపిస్తా వీడియోలో. సో చూడండి ఈసారి టమాటా మనకి ఎంత ఉందో. మోస్ట్లీ ఒక ముప్పై బస్తాలు మోసినాం, దాదాపు అంటే ముప్పై ట్రైలు అయితే కావాలనుకుంటున్నాము. చూడాలి ఎన్ని అయితే తెలియదు మొత్తానికైతే. చూద్దాం మార్కెట్ పోయినాక ఎట్లా అవుతుందో. రేటు కూడా ఆల్మోస్ట్ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అంటారు, చూడాలి. సరే మార్కెట్ పోయినాక మళ్ళీ ఇంకో వీడియో వేయడానికి ప్రయత్నం చేస్తా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ని ఫాలో కాండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి రైతుల వీడియోలు లైక్ చేయండి. Please like the video. Thank you so much.